డిఎస్సి దీంట్లో కానీ డిఎస్సిలో కానీ ఒక సంవత్సరం కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాలను గతంలో ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవన్నీ నెరవేర్చడమే కాకుండా అది మత్స్యకారులకి 20,000 భరోసా కానీ, లేదా చేనేత రంగానికి 200 నుంచి 500 యూనిట్లు ఉచితంగా అందించడం కానీ, ఉచిత విద్యుత్తుని, ఇవి కాకుండా ప్రజల ఆరోగ్య సంరక్షణ తన ప్రాథమిక బాధ్యతగా గుర్తించిన ఈ కూటమి ప్రభుత్వం 25 లక్షల వరకు గతంలో రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా, దేశంలో ఏ రాష్ట్రం కూడా అమలు చేయని విధంగా ఇవాళ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చి 1,43,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా అత్యంత ఖరీదైన వైద్య చికిత్సను కూడా ఉచితంగా నెట్వర్క్ హాస్పిటల్ ద్వారా అందించే ఈ ప్రతిపాదనకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది మాత్రమే కాకుండా మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈ పథకాన్ని గతంలో లేకపోతే వర్తింపజేయాలనే సదుద్దేశంతో 20 లక్షల కుటుంబాలకి, వెరసి 1,43,00,000 బీపీఎల్ కుటుంబాలకి, 20 లక్షల ఏపీఎల్ కుటుంబాలకి, 1,63,00,000 కుటుంబాలకి ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్య సాయం అందించడం జరుగుతోంది. ఈ ఏపీఎల్ కుటుంబాలకి అదేవిధంగా జర్నలిస్టు కుటుంబాలకు కూడా వీటిలో చేర్చడం ద్వారా 2.5 లక్షల దాకా ఆరోగ్య బీమాని ప్రీమియం చెల్లించి ప్రభుత్వమే ఉచితంగా చెల్లించి ఈ వైద్య సహాయాన్ని ఈ వర్గాలకు కూడా అందించే దిశగా కూడా ప్రయత్నం చేసి, ఇవి కాకుండా అనేక రకాలైన ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పోలవరం నిర్మాణం చురుగ్గా సాగుతోంది, అమరావతిలో రాజధాని నిర్మాణం సాగుతూ ఉంది, పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఫిబ్రవరి 8వ తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చి ఒకే రోజు 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. తద్వారా పెట్టుబడులు రావడం వల్ల, పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగుపడుతూ ఇవాళ ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చి గాడిన రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇవన్నీ ప్రజలు సానుకూల స్పందన వస్తున్న నేపథ్యంలో ప్రజల ఆశీర్వాదం కారణంగానే ఇంత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టగలిగాం. అందుకని ప్రజలను ధన్యవాదాలు తెలపడం కోసం సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో ఈ అత్యంత వెనుకబడిన ప్రాంతమైన అనంతపూర్ జిల్లాను ఎన్నుకొని ఇక్కడ నుంచి రాష్ట్రంలో ఉంటున్న 5,30,00,000 మంది ప్రజలకి ధన్యవాదాలు చెప్పడం కోసం ఈ కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రేపు కార్యక్రమం ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. దీంట్లో కూటమికి సంబంధించిన ప్రతి నాయకత్వం, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అయితే ఇవన్నీ ఇటువంటి సానుకూల స్పందన ప్రజల్లో ఉంటున్న నేపథ్యంలో ఇప్పటికే అత్యంత దారుణంగా ప్రజల నుంచి తిరస్కరణకు గురై ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నాయకత్వం ఇవాళ అసత్య ప్రచారాల ద్వారా ప్రజల్లో అపోహలు సృష్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే కుట్రలు కుతంత్రాలు చేస్తున్న నేపథ్యంలో మనం చూసాం. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకపోతే నాకు ఇవ్వాలని బలవంతంగా డిమాండ్ చేయడం ఎక్కడ చూడలేదు. పోనీ గతంలో అదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇంకో 5 సీట్లు తక్కువ ఉంటే ఆ ప్రతిపక్ష హోదా కూడా పోయేదని కామెంట్ చేసిన వ్యక్తి ఇవాళ 11 సీట్లు ఉన్నా కూడా ప్రజలు తిరస్కరించారన్న విషయాన్ని మర్చిపోయి ఆత్మ పరిశీలన చేసుకోకుండా మళ్ళీ ప్రతిపక్ష హోదాని అడగడం, దాని ద్వారా ఏదో ఆయన ఏదో రాకుండా కుటుంబ ప్రభుత్వం అడ్డుకున్నట్టుగా ప్రజల్లోకి అసత్య ప్రచారం చేస్తుంటే తా అంటే తందానా అనే వందిమాగతులు కూడా దాన్నే ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు వీటిని విశ్వసించే అవకాశం లేదు. యూరియా విషయంలో కూడా పెద్ద ఎత్తున ఇదే రకంగా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాలేజీలని, మెడికల్ కాలేజీని పీపీపీ మోడ్లో తీసుకెళ్లిన దాన్ని కూడా పెద్ద ఎత్తున అసత్య ప్రచారం చేసి అదేదో ప్రైవేటు పరం చేస్తున్నారనే విషయాన్ని చెప్తున్నారు. అసలు 5 ఏళ్ల క్రితం ఈ కాలేజీలు మంజూరైనప్పుడు వాటిని సత్వరంగా సమర్థవంతంగా పూర్తి చేసి ఉంటే ఇవాళ పీపీపీ మోడ్లో వెళ్లాల్సిన అవకాశమే ఉండేది కాదు. ఈ పరిస్థితులు కల్పించింది గత ప్రభుత్వమే. రాష్ట్రంలో ఇటువంటి అరాచకాలు, అనైతిక చర్యలు పాల్పడి మళ్ళీ వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. మెడికల్ కాలేజీల విషయంలో గత మొత్తం 8,450 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే వాళ్ళు ఖర్చు పెట్టింది 1,451 కోట్లు మాత్రమే. దాంట్లో కూడా దాదాపు 700 కోట్లు ఈ ప్రభుత్వం మీద బకాయిలు పెడితే అది కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకు చెల్లించడం జరిగింది. అంటే 5 సంవత్సరాల పాటు మీరు ఏమీ చేయకుండా, కాలేజీల నిర్మాణం పూర్తి చేయడానికి చిత్తశుద్ధి లేకుండా నిద్రపోయి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం లోపలే చేయట్లేదు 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 అంటున్నారు. మరి 5 సంవత్సరాలు మీరు ఏం చేశారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు మీరు కేవలం 12% మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ చూపించారు? దాంట్లో కూడా ఆ మిగిలిన 600 కోట్లు కూడా నాబార్డ్ నుంచో లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన, అంటే పైసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టకుండా, ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా, ఆ ఆసుపత్రులు పూర్తయిన తర్వాత పేదలకి ఒక నాణ్యమైన వైద్య చికిత్స అందకుండా అడ్డుకొని ఇవాళ అసత్య ప్రచారం చేస్తున్నారు. పీపీపీ మోడ్లో వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇది ఎక్కడ కూడా ప్రైవేటు పరం చేయట్లేదు. దీన్ని ఒక చారిటబుల్ ట్రస్టులు ఏర్పాటు చేసి తద్వారా ప్రైవేటు రంగాన్ని కూడా దీంట్లో ప్రోత్సహించి ఆ కాలేజీల నిర్మాణంని ఫైనాన్స్, బిల్డ్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ పేరుతో నిర్మాణం అయిన తర్వాత కావాల్సిన ఫ్యాకల్టీని కూడా తీసుకొచ్చి ఒక నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు అందించడం, అదేవిధంగా 70% ఆసుపత్రుల్లో ఓపీ సేవలకి ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆరోగ్యశ్రీ అంటారు, వాటి కింద సేవలు అందించడానికి అంటే విద్యార్థులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు. అదేవిధంగా పేదలకి సంబంధించి వైద్య చికిత్సకు సంబంధించి ఆరోగ్యశ్రీ కింద ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు. దాన్ని నాణ్యమైన ఇది ఇవాళ ఆర్థిక పరిమితుల దృష్ట్యా ఒక మంచి నాణ్యత కలిగిన కళాశాలలు నిర్మించడం, హాస్పిటల్ నిర్మించడం, కళాశాలలు నిర్మించడం, తదనుగుణంగా హాస్టల్ నిర్మించడం, భవిష్యత్తులో నర్సింగ్ కాలేజీలు కానీ పారామెడికల్ కాలేజీలు కూడా నిర్మించే దిశగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. యాజమాన్య హక్కులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీ దగ్గరే ఉంటాయి. ఈ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఈ ప్రాపర్టీ ఏది ఉందో, ఈ ఆస్తులు ఏమున్నాయో మళ్ళీ ప్రభుత్వంకే వస్తాయి. కాబట్టి దీంట్లో వాళ్ళు చేస్తున్న అసత్య ప్రయత్నం నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు. చాలా టెండర్ ప్రక్రియ చాలా పారదర్శకంగా ఉంటుంది. ఎవరైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆ మాట నేను వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు కూడా వచ్చి మీకు ఉత్సాహం ఉంటే నిజంగా మీరు ఎప్పుడు అభివృద్ధి గురించి ఏనాడు ఆలోచించలేదు, సంక్షేమం గురించి ఏనాడు ఆలోచించలేదు, ఇప్పుడన్నా ఆత్మ పరిశీలన చేసుకుని కళ్ళు తెరుచుకొని మీకు అవకాశం ఉంటే మీరు కూడా టెండర్లో పార్టిసిపేట్ చేయండి. చాలా పారదర్శకంగా చేస్తున్నాం. దానికి నియమ నిబంధనలు ఉన్నాయి, టెండర్ కండిషన్స్ ఉన్నాయి. దాని ప్రకారం ఎవరు L1లో వస్తారో, ఎవరు సమర్థవంతంగా నిర్వహించగలరో గుర్తించి వారికి ఆ టెండర్ ప్రకారం రేపు కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అయిపోయిన తర్వాత పూర్తిగా మా నియంత్రణలోనే ఉంటుంది కాబట్టి మానిటరింగ్ సిస్టమ్, మానిటరింగ్ మెకానిజం మా దగ్గర ఉంటుంది కాబట్టి నాణ్యమైన వైద్య విద్య అందుతోందా లేదా, నాణ్యమైన వైద్య చికిత్సలు, వైద్య సేవలు అందుతున్నాయా లేదా అనేది ప్రభుత్వం పరిశీలనలోనే ఉంటుంది. కాబట్టి ఎటువంటి అవకతవకలకు అవకాశం లేదు. గతంలో లాగా మీరు ప్రైవేట్ పరం ఇసుకని ప్రైవేట్ పరం పెట్టి చేసి వేల కోట్లు తెచ్చుకున్నారు. ఈ సొంత డిస్టిలరీలు పెట్టి మద్యంలో వేల కోట్లు, లక్షల కోట్లు దోచుకోవడమే కాకుండా ప్రజల ఆరోగ్యంతో కూడా ఆటలు ఆడుకొని వాళ్ళ లక్షల మంది మంచానికి పరిమితమై, కొంతమంది వేల మంది ప్రాణాలు పోవడానికి, లక్షల మంది మంచానికి పరిమితం అవడానికి కారణమయ్యారు. కాబట్టి ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల సంక్షేమం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని ఈ వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఇవాళ ఇటువంటి మాట్లాడుతుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
గుంటూరు రూరల్ తురకపాలెం ఘటన ప్రభుత్వం వైఫల్యం అనుకోవచ్చు, అధికారులు అసలు ఇంతవరకు కూడా దానికి సొల్యూషన్
అది ఎక్కడ దీన్ని అలా చూడడానికి లేదు. ఎందుకంటే 2 నెలల్లో వచ్చే ఇప్పటికి కూడా దానికి సరైన కారణాలు తెలుసుకోలేకపోతున్నారు. అది ఒక ప్రత్యేక పరిస్థితి, అందుకే దాన్ని హెల్త్ ఎమర్జెన్సీ అన్నారు. ప్రత్యేక పరిస్థితి. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, ప్రపంచం ఇది వైఫల్యమా అంటే లేదు, కింద స్థాయిలో వైఫల్యం. ఎందుకంటే ఇటువంటి జరిగినప్పుడు అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారిగా అబ్నార్మల్, మామూలుగా నెలలో 2 నుంచి 3 ప్రాణాలు పోవడం అనేది, ఎందుకంటే అక్కడ ప్రతి 1000 మందికి 9 మంది గుంటూరు జిల్లాలో చనిపోతున్న ఇది ఉంది. దేశవ్యాప్తంగా 7 మంది ఉంటే ఆంధ్రప్రదేశ్లో 8 ఉంది, గుంటూరులో 9 ఉంది. అయితే ఇట్లాంటి వచ్చినప్పుడు అలర్ట్ చేయడం వైఫల్యం. దానికనుక విచారణ ఒక హై లెవెల్ ఎంక్వైరీ కమిటీని కూడా వేసాం. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత కింద స్థాయిలో కానీ లేదా పై స్థాయిలో కూడా అలర్ట్ చేయకపోవడానికి కారణాలు ఏంటి వాటిని విశ్లేషించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
ఏమండి, కేతిరెడ్డి మీద చాలా కుంభకోణాలు ఉన్నాయి, కబ్జాల కుంభకోణం ఉంది, అవన్నీ కూడా బయటకు వస్తాయి. మీకు ప్రధానంగా మీరందరికీ గుర్తుందో లేదో, కేతిరెడ్డికి ఇటువంటి మద్యం దీంతో సంబంధం ఉందనే విషయాన్ని మాకు ముందు నుంచే తెలుసు. అనేక లెక్కల ఎలక్షన్ సందర్భంగా మీకు ఎక్కడ కూడా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో వెళ్ళి ఎక్కువ సమయం గడిపిన దాఖలాలు లేవు. మీకు ఒక గంట సమావేశం చేయడం, వెళ్ళిపోవడం. కానీ ప్రత్యేకంగా ధర్మవరంలో మాత్రమే, పులివెందుల్లో కూడా ఏనాడు ఆయన 1.5 రోజు బస చేయలేదు. ధర్మవరంలో మాత్రమే 1.5 రోజు బస చేసి ఆ బస్సులలో వచ్చి ఎక్కడికి ఏం తరలించారు కూడా బయటికి తేలాల్సి ఉంది. 1.5 రోజు ధర్మవరంలో ఎందుకున్నారు? రాయలసీమకి మద్యం డబ్బుల్ని ఎవరి ద్వారా వెళ్ళింది? తిరుపతి ప్రాంతం నుంచి చెవిరెడ్డి గారి ద్వారా వెళ్ళిందా, లేదా ఈ ప్రాంతం నుంచి అనంతపురం జిల్లా నుంచి ఈ ప్రాంతం వాళ్ళకి కేతిరెడ్డి ద్వారా వెళ్ళిందా అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఖచ్చితంగా మాకు అనుమానాలు ఉన్నాయి. ఆనాడే అనుమానం వచ్చింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ధర్మవరంలో 1.5 రోజు సతీ సమేతంగా వచ్చి ఎందుకున్నారు, ఏ ఏ లెక్కలేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా అయింది, ఏ లెక్కలు చూసుకోవడానికి అక్కడ కూర్చున్నారు అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరూ ఒకే తాను ముక్కలు, అందరూ ఒకే జాతి పక్షులు, మొత్తం అవినీతిలో మెడలోతు గొంతులోతు కూరుకుపోయిన వాళ్ళు, వీరందరికీ సంబంధం ఉంది. చాలా ఆలస్యంగా వచ్చింది, ఆలస్యమైనా పర్వాలేదు, కానీ అసలు నేరస్తులు బయటికి రావాల్సి ఉంది.
మీ పేరు సత్యకుమార్ యాదవ్, సత్యకుమార్ జాదవ్ అంటూ కూడా ఒక వైసీపీ నేత కామెంట్ చేశాడు. అది బీసీనే కాదు అంటూ కూడా.
వాళ్ళ ఇవ్వండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బలపనూరు వెళ్ళేసరికి ఆ నుంచి వెళ్ళేసరికి ఇంకోటి ఏదో అయిపోయారు. ఈరోజు ఆయన ఆచారాలు విచారాలు వేరు. వాళ్ళని సమాధానం చెప్పమనండి. ఇష్టారాజ్యంగా ఏదేదో మాట్లాడితే నిరూపించాల్సి వస్తే నిరూపిస్తాం. బీసీ కాదంటే ఎలా, బీసీ కాదంటే నేను నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేనేం రిజర్వేషన్ మీద పోటీ చేయలేదు. ఆ రకంగా మాటలు. అందుకే గతంలో ఎన్నికల్లో ఇదే ప్రచారం చేశాడు. చేసిన తర్వాత చావు తప్పి పోయాడు. కాబట్టి నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు ఇట్లాంటి విషయాల్లో. ముందు దాన్ని చెప్పమనండి, చెప్తే ఖచ్చితంగా మాట్లాడతారు.
సార్, మీరు సవాల్ విసిరే వరకు వైసీపీ నాయకులు మెడికల్ కాలేజెస్ కోసం రోజుకు ఒకసారి మాట్లాడారు. మీరు సవాల్ విసిరిన తర్వాత ఎవరు కూడా ముందుకు రావట్లేదు.
అంటే వాళ్ళలో పస లేదు. నేను అందుకే చెప్పా, మీ వాదనలో పస ఉంటే, మీరు మాట్లాడుతున్న దాంట్లో సత్యం ఉంటే మీరు రండి, చర్చ పెడదామంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రమ్మంటున్నా. మీరే ముఖ్యమంత్రిగా చేశారు, మీరు చాలా ఆర్భాటంగా ప్రకటనలు చేసుకుంటుంటారు, అది చేశాను ఇది చేశాను అది చేశానని. రండి, తెలుస్తుంది, ప్రజలంతా గమనిస్తారు కదా. నేను అందుకే బొత్స గారిని కూడా అడిగా, ఆయన కూడా మొన్న ఏదో మాట్లాడారు, అది ఇది అని ఏదో మాట్లాడారు. ఆయన కూడా నేను అడిగా, మీరు రండి, మీరు మీ ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో నర్సీపట్నం కాలేజు మీరు ఏదో ఇన్ని చెప్తున్నారు, 5 సంవత్సరాల్లో 2% మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉంది. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? నేను మిగతా ప్రాంతాల గురించి బొత్స గారికి బహుశా అవగాహన లేదేమో, నేను మాట్లాడదలుచుకోలే. కానీ ఉత్తరాంధ్రలో ఉన్నారు కదా, పెద్ద నాయకుడు మీరే కదా, ఉత్తరాంధ్రను శాసించింది మీరే కదా. ఎక్కడ ఏ భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు లేదా వివాద భూములు ఎక్కడున్నాయో గుర్తించి గుర్తించి వాటిని కబ్జాలు చేసుకున్నారు కదా. మరి మెడికల్ కాలేజ్ మీద ఎందుకు దృష్టి పెట్టలేదు మీరు? ఎందుకు నర్సీపట్నం 2% మాత్రమే ఫిజికల్ ప్రోగ్రెస్? 5 సంవత్సరాలు మీరు పార్వతీపురంలో గిరిజన ప్రాంతంలో గిరిజన వైద్య విద్యను అభ్యసించడానికి గిరిజనాలకి అవకాశం కలుగుతుంది స్థానికంగా. దాని మీద టెండర్లు కూడా ఎందుకు పిలవలేకపోయారు? ఇది మీ అసమర్థత కాదా? కాబట్టి వాళ్ళ దగ్గర పస లేదు, పస లేని కారణంగా మాట్లాడడానికి రావట్లేదు. నేనేం దాచుకోవడం, బహిరంగంగా ఎక్కడైనా అంటున్నా, ఎక్కడైనా మాట్లాడదాం అంటున్నా. లేదా సాక్షి వాళ్ళ ఇది ఉంది కదా ఛానల్, దాన్నే పెట్టమనండి, దాని మీదే మాట్లాడదాం.
సార్, ఇంతకీ ప్రైవేటీకరణ చేస్తారా లేదా పీపీపీ ఇస్తారా లేదా?
నేను ఇప్పుడే చెప్పాను సార్, ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ కాదు. ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ సార్ పీపీపీ మోడ్లో అయింది, అయిపోయిన తర్వాత ప్రభుత్వమే ఉంటుంది. పీపీపీ సమయంలో ఇంత వాళ్ళే ఫండింగ్ చేయాలా, వాళ్ళే బిల్డ్ చేయాలా, వాళ్ళే ఆపరేట్ చేయాలా. ఈ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్ వస్తుంది, మొత్తం యాజమాన్య హక్కులు ప్రభుత్వానికి వస్తాయి. సో సంపదని ఏదైనా కృష్ణపట్నం పోర్ట్ అయినా ఏదైనా మీరు పీపీపీ మోడ్లో చేస్తున్నవి అవి పీపీపీ మోడ్కి వాళ్ళు అర్థం చేసుకోవాలి. మేము ఒకరోజు ఈ మండలిలో చర్చ జరిగినప్పుడు అదే పనిగా public private partnership, public private partnership అని మాట్లాడారు బొత్స గారు. అది తెలుసుకొని మాట్లాడాలి కదా. ప్రైవేట్ పరం ఎలా అవుతుంది? యాజమాన్య మనం ఒక ఇల్లు రెంట్కి ఇస్తాం సార్, ఎవరికన్నా ఇల్లు రెంట్కి ఇస్తాం. ఇల్లు రెంట్కి ఇచ్చింటే బాడుకున్న వాడికి బాడికి ఇచ్చేసినట్టేనా, ఉచితంగా ఇచ్చినట్ట కాదు, ఉచితంగా ఇచ్చినట్టు కాదు. ఆ లీజ్ పీరియడ్ వరకు మాత్రమే రెంట్ కట్టేసి ఆ ఇంట్లో ఉంటాడు. అయిపోయిన తర్వాత ఆస్తి ఎవరైతే యాజమాన్యం ఉన్నారో అదే వాళ్ళ దగ్గర ఉంటుంది. మెడికల్ కాలేజీల యాజమాన్యం కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటుంది.
పీపీపీ ఎంతకాలం ఉంటుంది సార్? ఎంతకాలం?
రైట్ అమ్మా,
33 సంవత్సరాల లీజ్ పీరియడ్ సార్ పీపీపీ మోడ్లో. అది మినిమం ఎక్కడైనా ఏదైనా ఏ ప్రాజెక్టుకైనా 33 సంవత్సరాలు అనేది దేశవ్యాప్తంగా పాటిస్తున్న నిబంధన.
Thank you అమ్మా.
Thank you.
మేము అక్కడ గ్రౌండ్ దగ్గరికి వెళ్తాం, అక్కడ రండి.
Sir mike Govardhan.
Mic
ఎవరు సార్?
కదా ఉండు, అందరూ వెళ్ళిపోయారు.
లైవ్లు ఉన్నాయి, దానికి
ఎవరు రావట్లేదు.
క్వశ్చన్లు ఆన్సర్లు రెండు మీరే చెప్పారండి, అది ప్రాబ్లం ఇక్కడ. ఆడ ఛాన్స్ లేదండి అది.
తూచా తప్పకుండా నెరవేరుస్తున్న క్రమంలో ప్రజల నుండి ఒక సానుకూల స్పందన ఉంది. క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చడం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. బహుశా అటువంటి అస్తవ్యస్త ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈ హామీలను నెరవేర్చడం అనేది సామాన్య విషయం కాదు. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల, ప్రజా సంక్షేమం పట్ల చిత్తశుద్ధి, నిబద్ధత కలిగిన నాయకత్వం ఇవాళ హామీలన్నీ నెరవేరుస్తూ, అది సామాజిక పెన్షన్లు టెన్షన్గా 1వ తేదీన ప్రతి ఇంటి ముందర ఇవ్వడం కావచ్చు, అది వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, ఒంటరి పెన్షన్లు కానీ, లేదా దివ్యాంగ పెన్షన్లు కానీ, లేదా మంచానికి పరిమితమైన వారికి 15,000 ఇవ్వడం కానీ, గతంలో ఇస్తున్న దానికన్నా 10,000 కోట్లు అదనంగా భారం పడుతున్నప్పుడు కూడా 33,000 కోట్లు సాలీనా పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అక్కచెల్లెలకి ఇచ్చిన హామీ మేరకు దీపం పథకాన్ని కూడా సమర్థవంతంగా అమలు చేస్తూనే తల్లికి వందనం కింద ఇచ్చిన హామీని